Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 22వ భాగాన్ని వినేద్దాం. విశ్వ దివిని ఫాలో అవుతూ ఇంటి వరకు వెళ్ళి ఆమె ఇంట్లోకి వెళ్ళాక అప్పుడు వెనక్కి వెళ్ళాడు. ఇదంతా దివి గమనించింది. విశ్వ ఇంటి వరకు ఎందుకు వచ్చాడో ఆమెకు అర్థం కాలేదు. శిశిర్ని పడుకోబెట్టి ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలో కూర్చుని అంతకుముందు విశ్వ తనతో అన్న మాటలు తలుచుకుంది. ఇన్ని సంవత్సరాలు తన కలవాలని కానీ మాట్లాడాలని కానీ ప్రయత్నించని మనిషి ఇప్పుడు తనని కాపాడడం, తనకి జాగ్రత్తలు చెప్పడం, తనకు సెక్యూరిటీగా ఇంటి వరకు రావడం ఇదంతా ఆశ్చర్యాన్ని కలిగించింది. నేనంటే ఇష్టం లేని మనిషికి నా గురించి ఎందుకు ఇదంతా ఎందుకు చేశాడు అనుకుంది. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? రేపు శిశిర్ని స్కూల్కి పంపించకు, అలాగే నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళకు, అందరం కలిసి సుధా అత్తయ్య ఇంటికి పెళ్ళికి వెళ్దాం అంటూ అక్కడికొచ్చారు సత్యవతి గారు. నానమ్మ, నీకు తెలుసు కదా నాకు ఇలాంటి ఫంక్షన్కి రావడం ఇష్టం లేదని, నేను ఎక్కడికి రాను, నువ్వు డాడీ వెళ్ళిరండి అంది దివి. అలా అంటావేంటి దివి, వాళ్ళు మనకు బాగా కావలసిన వాళ్ళు, వెళ్ళకపోతే బాగోదు అన్నారు సత్యవతి గారు. ఆవిడంతలా చెప్పేసరికి సరే నానమ్మ వస్తానులే అంది దివి. అవును, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకలా ఉన్నావు, ఏమైంది అన్నారు. నానమ్మ, నీ దగ్గర దాచడానికి ఏముంది అంటూ అంతకు ముందు జరిగింది మొత్తం చెప్పింది. అంతా విన్న సత్యవతి గారు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే విశ్వాలో మార్పు వచ్చిందేమో అనిపిస్తుంది, నువ్వేమంటావు అన్నారు. అతను మారడన్న నమ్మకం అయితే నాకు లేదు నానమ్మ, మారేవాడే అయితే ఎప్పుడో మారాలి, ఇన్ని సంవత్సరాల తర్వాత తనలో మార్పు రావడం అసాధ్యం అంది దివి. దివి, నువ్వు అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? అతనికి నీపై ప్రేమ ఉండబట్టే నిన్ను కాపాడాడు. నువ్వు ఇంటికి వచ్చే వరకు నీ వెనకే ఉన్నాడు. దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదా నీకు అతనిలో వచ్చిన మార్పు? ఏంటి నానమ్మ అతనిలో వచ్చిన మార్పు? అతను నిజంగా మారితే మేం కలిసి ఉండడానికి ప్రయత్నిస్తాడు, కానీ శిశిర్ని నా నుండి దూరం చేయాలని చూడ్డు అంది. నువ్వు చెప్పేది నిజమే కాదన్ను, కానీ అతను శిశిర్ని ఈ మధ్యన కలవడం లేదు అంటే నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకే కదా. నువ్వెంతైనా చెప్పు, ప్రపంచంలో ఎవరినైనా నమ్ముతాను, కానీ అతన్ని మాత్రం ఈ జన్మలో నమ్మలేను నానమ్మ. ఇక నాకు నిద్ర వస్తుంది, ఆ సంగతి వదిలే అంది దివి. ఏంటో ఈ కాలం పిల్లలు, ఎవరికి వాళ్ళు మొండిగా ఉంటే ఎలా, ఎవరో ఒకరు తగ్గాలి కదా, ఇద్దరికిద్దరు సరిపోయారు అనుకుంటూ అక్కడి నుండి వెళ్తున్నారు. వెళ్తున్న సత్యవతి గారు నాపి, ఎవరు నానమ్మ మొండిగా ఉంది, నేనా అతనా చెప్పు నువ్వే? నన్ను నడి సముద్రంలో వదిలేసి వెళ్ళింది ఎవరు, అతనా నేనా అంది దివి. తప్పు అతనిదే కాదన్ను, అందరూ ఒకలా ఉండరు, అందరి ఆలోచనలు ఒకలా ఉండవు. నువ్వు ప్రేమ అనుకున్నావు, అతను పగ అనుకున్నాడు. నువ్వు కూడా అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చెయ్యాలి కదా, అతని తప్పు అతనికి తెలిసేలా చెయ్యాలి. అతని వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో అతనికి తెలిస్తే అతను ఎందుకు ఇదంతా చెప్తాడు చెప్పు. ఇటు నువ్వు చెప్పలేదు, అటు అతని తల్లిదండ్రులైనా అతనికి ఇది తప్పు అని చెప్పలేకపోయారు. నానమ్మ, మేమంతా చెప్తేనే కానీ తెలుసుకోలేనంత చిన్నవాడు కాదు అతను. చిన్న పిల్లాడైతే తిట్టో కొట్టో చెప్పేవాళ్ళం, కానీ అతనే ఒక బిడ్డకు తండ్రి, అతనికి ఏం చెప్పగలం? నువ్విక అతన్ని వెనకేసుకు రాకు అంది దివి కోపంగా. ఏదో నాకు అనిపించింది చెప్పాను, ఇక నీ ఇష్టం అన్నారు సత్యవతి గారు.
తర్వాత రోజు దివి, సత్యవతి గారు, శ్రీధర్ గారు శిశిర్ని తీసుకుని పెళ్ళికెళ్లారు. వసుంధర గారు ఆమె భర్త కూడా వచ్చారు. సత్యవతి గారు, వసుంధర గారు బంధువులతో మాట్లాడుతూ ఉన్నారు. శ్రీధర్ గారు కూడా ఎవరితోనో మాట్లాడుతున్నారు. చాలా రోజుల తర్వాత ఇలా ఫంక్షన్కి వచ్చింది దివి. అక్కడ తనకి ఎవరూ అంతగా పరిచయం లేరు. ఎవరో ఒక అమ్మాయి వచ్చి పలకరిస్తే తనతో మాట్లాడుతూ కూర్చుంది. శిశిర్ కూడా పిల్లలతో ఆటలాడుకుంటూ ఉన్నాడు. చాలాసేపు తర్వాత శిశిర్ కోసం చూస్తుంది దివి. తనెక్కడా కనిపించలేదు. ఎక్కడున్నాడు వీడు అనుకుంటూ శిశిర్ కోసం వెతుకుతూ వెళ్ళింది. శిశిర్ తోటి పిల్లలతో ఆడుకుంటూ ఉండగా అక్కడున్న ఒక ఆవిడ, బాబు చాలా ముద్దుగా అన్నాడు, ఎవరి పిల్లాడు వదినా అని అడిగింది ఇంకొక ఆమెని. ఇంకెవరు వదినా, శ్రీధర్ అన్నయ్య కూతురు దివి ఉంది కదా, తన కొడుకే. అవునా, అడగడం మర్చిపోయా, ఆ అమ్మాయిని వాళ్ళ ఆయన పెళ్లిపీటల మీదే వదిలేసి వెళ్ళిపోయాడు కదా, మరి బాబు ఎలా పుట్టాడు అంది. అదే వదిన నా డౌట్ కూడా, అసలు ఈ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదనుకుంటా వదినా, అందుకని ఆ అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు. అవును వదినా, నువ్వు చెప్పింది నిజమే, లేకపోతే ఎందుకు అంత ఆస్తిని కాదనుకుని వెళ్ళిపోతాడు? ఇంతకీ ఈ బాబు ఎవరికి పుట్టుంటాడంటావు? ఏమో వదినా, ఇలాంటివి బయటికి రానిస్తారా ఏంటి, మన పిచ్చి కాకపోతే అన్నదామె. శిశిర్ కోసం వచ్చి వాళ్ళ మాటలు విన్న దివి వస్తున్న కన్నీళ్ళు ఆపుకుని శిశిర్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. అదే ఫంక్షన్కి సంజనతో వచ్చిన విశ్వ కూడా అనుకోకుండా వాళ్ళ మాటలు విన్నాడు. వాళ్ళు దివి అన్న మాటలకి అతనికి చాలా కోపం వచ్చింది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అసలు మీరు మనుషులేనా? ఒక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడడానికి మీకు నోరెలా వచ్చింది? అసలు తన గురించి మీకేం తెలుసని ఆ విధంగా మాట్లాడారు? మీకు మీరు ఊహించుకుని అదే నిజమనుకుంటే సరిపోతుందా? తను మీ ఇంటి ఆడపిల్ల అయితే ఇలానే మాట్లాడతారా మీరు? ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులే అంటారు, ఇది ఇందుకేనేమో అన్నాడు. ఎవరు బాబు నువ్వు? ఆ అమ్మాయి ఎవరినో అంటే మధ్యలో నీకెందుకా అందావిడ. నేను ఎవరైతే మీకెందుకమ్మా, ఫంక్షన్కి వచ్చామా తిన్నామా వెళ్ళామా అన్నట్లుండాలి, అంతేగాని వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోనివి చెప్పుకొని వాళ్ళని బాధ పెట్టడం మానుకోండి. ఆడవాళ్ళని, అందులోనూ వయసులో పెద్దవాళ్ళని ఊరుకుంటున్నాను, లేకపోతేనా నా స్టైల్లో మీకు సమాధానం చెప్పేవాడిని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వ. దివి శిశిర్తో కారులో కూర్చుంది. ఆమె అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు వరదలా వచ్చేశాయి. స్టీరింగ్పై తలాంచి వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. శిశిర్కి తల్లి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు. ఏంటి మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్నెవరైనా ఏమైనా అన్నారా అంటే చెప్పు, వాళ్ళ పని ఇప్పుడే చెప్తా అన్నాడు. ఏం లేదు నాన్న, నన్ను ఎవరు ఏమంటారు అంటే నా శిశిర్తో చెప్తాగా, అప్పుడు నువ్వు వాళ్ళతో హీరోలా ఫైట్ చేస్తావుగా. హా అవును, బాగా ఫైట్ చేస్తా వాళ్ళతో, మరెందుకు ఏడుస్తున్నావు నువ్వు అన్నాడు శిశిర్. నేనేమీ ఏడవడం లేదు నాన్న, కళ్ళల్లో ఏదో పడింది అందుకే ఇలా అంటూ కన్నీళ్లు తుడుచుకుంది. ఓహో అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి కళ్ళల్లో ఊది, ఇప్పుడు పోయిందా నలక అన్నాడు శిశిర్. హా పోయింది నాన్న, నువ్వు ఊదాక పోకుండా ఉంటుందా అంటూ శిశిర్ని హత్తుకుంది. అమ్మా ఇక్కడ నాకు కొత్త ఫ్రెండ్స్ కలిశారు, నేను వెళ్ళి వాళ్ళతో ఆడుకోనా అన్నాడు శిశిర్. వద్దు శిషి, నాకు ఇక్కడేమీ నచ్చలేదు, మన ఇంటికి వెళ్ళిపోదాం, తాతయ్య వాళ్ళ తర్వాత వస్తారు అంది దివి కార్ స్టార్ట్ చేస్తూ. అటుగా వస్తూ వాళ్ళ మాటలు విన్న విశ్వ మొదటిసారి దివి విషయంలో ఫీల్ అయ్యాడు. తను ఎంత పెద్ద పొరపాటు చేశాడో అర్థమైంది. తను చేసిన పనికి దివి ఇలా ఎన్ని అవమానాలు పడిందో అనుకున్నాడు.
అతని వెనకే వచ్చిన సంజన, ఏంటి విశ్వ ఎక్కడున్నావు? వాళ్ళు ఏమన్నారని వాళ్ళ మీద అలా అరిచావు? అసలు ఏమైంది? ఏం లేదులే సంజన, వెళ్దాం పద అన్నాడు విశ్వ. అదేంటి విశ్వ అప్పుడేనా? నా ఫ్రెండ్ పెళ్ళయ్యే వరకు వెళ్ళడానికి వీల్లేదని చెప్పింది. ఇప్పుడు నేను వెళ్ళిపోతే అది ఫీల్ అవుతుంది. ప్లీజ్ విశ్వ, ఇంకాసేపు ఉందాం అంది సంజన. నువ్వు ఉండాలనుకుంటే ఉండు, నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదు అని విశ్వ కూడా వెళ్ళిపోయాడు. పడుకుందే కానీ దివికి అస్సలు నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకుంటే వాళ్ళన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. వెంటనే కిందికి వెళ్ళి స్టోర్ రూమ్లో ఉన్న వాళ్ళ పెళ్లి ఆల్బమ్ తీసుకొచ్చి హాల్లో కూర్చుని ఓపెన్ చేసింది. తనకి తాళి కడుతున్న విశ్వ ఫోటోని చూస్తూ, ఎందుకు విశ్వ ఈ తాళి నా మెడలో కట్టి నా జీవితాన్ని ఎగతాళి చేశావు? చూసావా వాళ్ళు ఏమన్నారు నా గురించి, మన శిశిర్ పుట్టుకు గురించి ఎలా మాట్లాడుకుంటున్నారు? నీ ప్రేమ నాటకమైనా నా ప్రేమ నిజం విశ్వ. ఆ ప్రేమతోనే నీకు దగ్గరయ్యాను. వాడు మన ప్రేమకు గుర్తు. కానీ వాళ్ళు నేను క్యారెక్టర్ లేని దానని ఎవరితోనూ తిరిగి శిశిర్ని కన్నానని అంటున్నారు. నీకు నాపై కోపం ఉంటే ఆ రోజే నన్ను చంపి నీ పగ తీర్చుకోవాల్సింది. నువ్వు అలా చేస్తూ ఉంటే ఈ రోజు ఇలా మాటలు పడాల్సి వచ్చేదే కాదు. ఇప్పుడు నేను బ్రతికున్నా లేనట్లే అనుకుంది కన్నీళ్ళతో. దివి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ ఆ విశ్వ ఏమైనా అన్నాడా అంటూ అక్కడికొచ్చాడు శ్రీమన్. అదేం లేదు బావా, నేనేమీ ఏడవడం లేదే, నువ్వేంటి ఈ టైంలో వచ్చావు అంది దివి ఆల్బమ్ దాస్తూ. మావయ్య ఫోన్ చేశారు, నువ్వు ఫంక్షన్ హాల్లో లేవని, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదని ఇంటికెళ్ళి చూడమని చెప్పారు, అందుకే వచ్చాను. ఇంతకీ నువ్వెందుకు నీలో నువ్వే బాధపడుతున్నావో చెప్పలేదే అన్నాడు. ఏం లేదు, ఏం లేదని చెప్పాను కదా బావా, అత్తయ్య మామయ్య కూడా లేరుగా, సహస్ర ఒంటరిగా ఉంటుంది, నువ్వు ఇంటికెళ్ళు అంది దివి. నీకు చెప్పడం ఇష్టం లేదని అర్థమైందిలే, నేను వెళ్తున్నాను, నువ్వు మామయ్యకి ఒకసారి ఫోన్ చేయి అన్నాడు శ్రీమన్. ఓకే బావా అని వెళ్తున్న శ్రీమన్ చూస్తూ, సారీ బావా, జరిగింది చెప్పి నేను బాధ పెట్టలేను, నీకే కాదు ఎవరికీ చెప్పుకోలేను, అందుకే అలా అన్నాను అనుకుంది మనసులో. నాకు తెలుసు దివి, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని, అదేంటో నేనే తెలుసుకుంటా అనుకున్నాడు శ్రీమన్. తర్వాత రోజు శిశిర్ స్కూల్ నుండి వస్తూనే, అమ్మా రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, మిస్ నిన్ను రమ్మని చెప్పింది అన్నాడు దివితో. ఓకే శిశి, తప్పకుండా వస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది దివి ఫోన్ వస్తే మాట్లాడుతూ. తర్వాత దివి ఏదో ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంది. శ్రీధర్ గారు సత్యవతి గారు బయట ల్యాండ్లో కూర్చునున్నారు. అక్కడే శిశిర్ కూడా ఆడుకుంటూ ఉన్నాడు. కానీ ఎందుకో డల్లుగా ఉన్నాడు. సత్యవతి గారు అది గమనించి శిశిర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నాన్న అలా ఉన్నావు, ఏమైంది, అమ్మ ఏమైనా అన్నదా, లేకపోతే స్కూల్లో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగారు. ఎవరు ఏమీ అనలేదు తాతమ్మ, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది స్కూల్లో. అవునా, ఇందులో ఏముంది, మీ అమ్మకు చెప్పు వస్తుంది. ఆల్రెడీ చెప్పాను, అమ్మ వస్తానంది. ఇంకేం, అమ్మ వస్తుంది కదా, మరి ఎందుకు అలా ఉన్నావు? తాతమ్మ, పేరెంట్స్ మీటింగ్ అంటే మమ్మీ డాడీ ఇద్దరు రావాలి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మ నాన్నలు ఇద్దరిని తీసుకొస్తున్నారు, నేను అమ్మని తీసుకెళ్తే వాళ్ళు ఏమంటారు?
మరి మీ అమ్మకి విషయం చెప్పావా? లేదు తాతమ్మ, నాన్న గురించి మాట్లాడితే అమ్మ చాలా ఏడుస్తుంది, అందుకనే చెప్పలేదు అన్నాడు. అవునా, సరే ఒకటి అడుగుతా, నిజం చెప్పు, నీకు మీ నాన్నంటే ఇష్టమేనా అన్నారు. ఎందుకు ఇష్టం లేదు, నాకు నాన్నంటే చాలా ఇష్టం, నాన్నకు కూడా నేనంటే ఇష్టం. నాకు అమ్మ నాన్నలు ఇద్దరితో ఉండాలనుంది, కానీ ఏం చేయను, నేను నాన్నతో మాట్లాడడం అమ్మకి ఇష్టం లేదు, అందుకే నాన్నకు దూరంగా ఉన్నాను అన్నాడు శిశిర్. సత్యవతి గారు శిశిర్ని దగ్గరకు తీసుకుని, నిండా 5 ఏళ్ళు లేవు, ఇంత బాధను మనసులో పెట్టుకున్నావా? తండ్రికి దగ్గర అవ్వలేక, అందరం కలిసిందామని తల్లికి చెప్పలేక నీలో నువ్వే మదన పడుతున్నావా? తల్లి బాధపడకూడదని తండ్రికి దూరంగా ఉంటున్నావా? ఇంత చిన్న వయసులో ఇంత విచక్షణ నీకు ఎలా వచ్చింది? నీలాంటి కొడుకును కన్నా మీ అమ్మ అదృష్టవంతురాలు, నీకోసమైనా మీ నాన్న మనసు మారితే బాగుండు అనుకున్నారు. తర్వాత రోజు దివి ఆఫీస్లో వర్క్ చేసుకుంటుండగా శిశిర్ పేరెంట్స్ మీటింగ్ రమ్మని చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. వెంటనే పనులన్నీ పక్కన పెట్టి స్కూల్కి వెళ్ళింది. పిల్లలందరూ ఉన్నారు, కానీ శిశిర్ కనిపించలేదు దివికి. టీచర్ దగ్గరికి వెళ్ళి శిశిర్ కోసం అడిగింది. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత క్లాస్కి రాలేదు మేడం, ఇంటికి వెళ్ళిపోయాడు అన్నారు టీచర్. ఆఫ్టర్నూన్ నానమ్మకు ఫోన్ చేసినప్పుడు కూడా శిశిర్ ఇంటికి వచ్చాడని చెప్పలేదే, డ్రైవర్ నాతో ఉండి శిశిర్ని ఎవరు తీసుకొచ్చి ఉంటారు అనుకుంది. ఎందుకైనా మంచిదని మళ్ళీ ఇంటికి ఫోన్ చేసింది. శిశిర్ ఇంట్లో లేడని చెప్పారు సత్యవతి గారు. అదేంటి, స్కూల్లోనూ లేక ఇంట్లోనూ లేక ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని స్కూల్ అంతా వెతికింది మళ్ళీ. శిశిర్ ఎక్కడా కనిపించలేదు. వాచ్మెన్ అడిగినా అతను కూడా చూడలేదన్నాడు. దివికి చాలా భయం వేసింది. అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నందుకు టీచర్స్ని మందలించి వెంటనే శ్రీమన్కి ఫోన్ చేసి శిశిర్ కనిపించడం లేదని చెప్పింది. దివి, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఇప్పుడే వస్తున్నాను, ఇద్దరం కలిసి వెతుకుదాం అన్నాడు. ఇద్దరూ కలిసి చెరో వైపుకు వెళ్ళి శిశిర్ కోసం వెతికారు. ఒకవేళ విశ్వ దగ్గర ఉన్నాడేమో అని అతనికి కాల్ చేసింది, కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఛ, ఏంటి వీడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎందుకని మంచిది ఒకసారి చూసొద్దాం అని విశ్వ ఇంటికెళ్ళింది. అక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్లు హడావిడిగా ఉంది. విశ్వ అక్కడ కనిపించలేదు. దివిని చూసిన పవిత్ర గారు, ఏంటమ్మా ఇక్కడ ఉన్నావు, లోపలికి రా, ఈరోజు మీ మామయ్య గారు పుట్టినరోజు, విశ్వ వాళ్ళ నాన్న కోసం ఇదంతా ఏర్పాటు చేశాడు అన్నారు. దివికి ఆవిడ చెప్పిన పని చెప్పినవి ఏమీ వినపడలేదు. శిశిర్ కోసం లోనికి వస్తూ, శిశిర్ ఆఫ్టర్నూన్ నుండి కనిపించడం లేదు అత్తయ్య, ఇక్కడికి ఏమైనా వచ్చాడా? I mean ఆయన ఏమైనా బాబుని తీసుకొచ్చారా అంది దివి. లేదమ్మా, విశ్వ ఉదయం నుండి ఇంట్లోనే ఉన్నాడు, శిశిర్ని తీసుకురాలేదు అన్నారు పవిత్ర గారు. అదేంటి ఇక్కడ కూడా లేకపోతే శిశిర్ ఏమైనట్లు అనుకుని, సరే అత్తయ్య నేను వెళ్తాను, ఒకవేళ శిశిర్ ఇక్కడికి వస్తే నాకు ఫోన్ చేయండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయ్యో పిల్లాడు ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని కంగారుగా లోనికి వెళ్ళి మధుకర్ గారికి ఈ విషయం చెప్పారు. వాళ్ళు కంగారు చూసిన విశ్వ, ఏమైంది అమ్మ వాళ్ళు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏమైందమ్మా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అన్నాడు పవిత్ర గారిని. శిశిర్ కనిపించడం లేదంట విశ్వ, నీ దగ్గర ఏమైనా ఉన్నాడేమో అనుకుని ఇక్కడికి వచ్చింది దివి. రాలేదని చెప్పేసరికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళరా, నువ్వు కూడా వెళ్ళి వెతుకు అన్నారు పవిత్ర గారు. విశ్వ వెంటనే అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్న సంజన దగ్గరికి వెళ్ళి కోపంగా ఆమె చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లాడు. విశ్వ అలా ఎందుకు చేశాడో అర్థం కాలేదు పవిత్ర గారికి మధుకర్ గారికి.
ఎంత వెతికినా శిశిర్ కనపడకపోయేసరికి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని స్టేషన్కి వెళ్ళింది. ఇన్స్పెక్టర్, మా బాబు ఆఫ్టర్నూన్ నుండి కనిపించడం లేదు, మీరే మా బాబుని వెతకాలి అంది దివి. తప్పకుండా వెతుకుతాం, అది మా డ్యూటీ మేడం, ముందు మీరు మీ బాబు ఫోటో ఇచ్చి వివరాలు చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. బాబు పేరు తన పేరు చెప్పింది దివి. అవి రాసుకున్న తర్వాత తండ్రి పేరు చెప్పమ్మా అన్నాడు ఇన్స్పెక్టర్. దివి విశ్వ పేరు చెప్పాలా వద్దా అని ఆలోచించింది. ఏంటమ్మా బాబు తండ్రి పేరు అడిగితే ఆలోచిస్తున్నావు అన్నాడు ఇన్స్పెక్టర్. ఇప్పుడు తండ్రి పేరు ఎందుకు ఇన్స్పెక్టర్? తండ్రి పేరు లేకపోతే కంప్లైంట్ తీసుకోరా, ముందు కంప్లైంట్ తీసుకుని నా శిశిర్ని వెతకండి అంది. అది మా రూల్ మేడం, అన్ని వివరాలు చెప్పాలి అన్నాడు అతను. అసలు పిల్లాడు కనపడడం లేదంటే రూల్స్ అడుగుతున్నారేంటండి, ముందు వెళ్ళి నా కొడుకుని వెతకండి అంది దివి కోపంగా. ఏంటమ్మా నేను అడిగిన దానికి సరిగా సమాధానం చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు, అసలు తండ్రి లేకుండా పుట్టాడా ఏంటి నీ కొడుకు అన్నాడు ఇన్స్పెక్టర్ హేళనగా. ఇన్స్పెక్టర్, మాటలు తిన్నగా రానివ్వండి అంది దివి కోపంగా. నీలాంటి వాళ్ళు చాలామంది చూసాం, తండ్రి పేరు చెబితే గాని కంప్లైంట్ తీసుకునేదే లేదు అన్నాడు ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా. విశ్వ త్రినాథ్, నా భార్య దివి త్రినాథ్, నా కొడుకు శిశిర్ త్రినాథ్ అంటూ అక్కడికి వచ్చాడు విశ్వ. విశ్వ అక్కడికి రావడం ఇలా మాట్లాడడం ఊహించలేదు దివి. నేను ఇక్కడున్నానని ఈయనకి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంది. ఇన్స్పెక్టర్ విశ్వ వైపు అలానే చూస్తున్నాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు, ముందు కంప్లైంట్ తీసుకోండి, నేను చెప్పిన వివరాలు చాలా, ఇంకా ఏమైనా కావాలా అన్నాడు కోపంగా. చాలు సార్ అన్నాడు ఇన్స్పెక్టర్ వినయంగా. వెంటనే శిశిర్ ఫోటోలు అన్నీ స్టేషన్లకు పంపించి కొంతమంది కానిస్టేబుల్ని తీసుకుని శిశిర్ని వెతకడానికి బయలుదేరారు. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న దివి ఒకసారిగా డీలా పడిపోయింది. జరిగిందంతా మర్చిపోయి విశ్వ మన శిశిర్ అంటూ అతని గుండెలపై తలవాల్చి ఏడ్చేసింది. దివి కూల్, శిశిర్ ఎక్కడికి వెళ్ళడు, తప్పకుండా దొరుకుతాడు, నన్ను నమ్ము అన్నాడు విశ్వ ఆమె వెన్ను నిమురుతూ. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది దివికి. దివి విశ్వ కూడా వెతకడం స్టార్ట్ చేశారు. ఒక పక్క పోలీసులు, ఒక పక్క విశ్వ దివి, మరో పక్క శ్రీమాన్ కూడా శిశిర్ని వెతుకుతున్నారు. కానీ శిశిర్ మాత్రం ఎవరికీ కనిపించలేదు. ఇంటి దగ్గరున్న సత్యవతి గారు, శ్రీధర్ గారు కూడా శిశిర్ రాక కోసం ఎదురు చూస్తున్నారు. విశ్వ కారు స్లోగా పోనిస్తూ శిశిర్ కోసం వెతుకుతూ ఉన్నాడు. శిశిర్ ఎక్కడైనా కనపడతాడా అన్న ఆశతో దివి రోడ్డుపైపై చూస్తూ ఉంది. ఆమె టెన్షన్ చూసిన విశ్వ ఆమె చేయి వేసి కంగారు పడకు దివి, శిశిర్ తప్పకుండా కనిపిస్తాడు అన్నాడు. చిన్న పిల్లాడు విశ్వవాడు, నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండడు. అలాంటిది ఇంతసేపు నేను లేకుండా ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఆకలికి అస్సలు ఉండలేడు, ఈ టైంకి పాలు కూడా తాగుతాడు, అసలు ఏమైనా తిన్నాడో లేదో అంది దివి ఏడుస్తూ. దివి మాటలకి విశ్వ కూడా కన్నీళ్ళు ఆగలేదు. ఆమెకు కనపడకుండా పక్కకు తిరిగి కన్నీళ్లు తుడుచుకుని డ్రైవింగ్ చేస్తూ శిశిర్ కోసం చూస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక విశ్వ కారాపు అంది దివి. రోడ్డుకు అటువైపు చూసింది. విశ్వ ఆమె చూపించిన వైపు చూశాడు. అక్కడ కూర్చున్న ఒక అబ్బాయి అచ్చం శిశిర్లానే ఉన్నాడు. దూరంగా ఉండడం వల్ల స్పష్టంగా ఎవరు అనేది తెలియడం లేదు. విశ్వ వెంటనే కారు పక్కగా ఆపి కారు దిగేలోపే దివి ఫాస్ట్గా కారు దిగి రోడ్ క్రాస్ చేస్తూ కారు కింద పడబోయింది. విశ్వ వెంటనే అలర్ట్ అయి ఆమెను పక్కకు లాగాడు.
ఏంటి దివి అంత కంగారు, చూసుకుని వెళ్ళొద్దు, నీకేమైనా అయితే అన్నాడు విశ్వ కంగారుగా. దివి అతనికి సమాధానం చెప్పే స్థితిలో లేదు. రోడ్డుకు అటువైపు ఉన్న బాబును చూస్తూ ఉంది. ఆమె పరిస్థితి అర్థమైంది విశ్వాకి. ఇంకేం మాట్లాడకుండా ఆమె చేయి పట్టుకుని రోడ్డు దాటించి తీసుకెళ్లాడు. దగ్గరికి వెళ్ళాక అక్కడున్న బాబు శిశిర్ అని వాళ్ళకి కన్ఫర్మ్ అయింది. క్లోజ్ చేసిన షాప్ ముందు కూర్చుని ఉన్నాడు శిశిర్. శిశిర్ని చూడగానే దివికి ప్రాణం లేచొచ్చింది. పరుగున దగ్గరికెళ్ళి శిశిర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ముద్దులతో ముంచెత్తింది. శిశిర్ కూడా అమ్మా అంటూ హత్తుకుపోయాడు. విశ్వ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోయాడు. శిశిర్, అసలు స్కూల్ నుండి ఒంటరిగా ఎందుకు వచ్చావు? నువ్వే వచ్చావా లేదా ఎవరైనా తీసుకొచ్చారా? అసలు ఇక్కడికి ఎందుకున్నావు నాన్న అన్నారు విశ్వ. నేనే వచ్చాను డాడీ, ఈరోజు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, అమ్మ వస్తానని చెప్పింది. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ మమ్మీ డాడీని తీసుకొస్తా అన్నారు. అమ్మ ఒకటే వస్తే మీరు రాలేదని వాళ్ళు నన్ను ఏడిపిస్తారు కదా, అందుకే స్కూల్ నుండి వచ్చేసాను. అక్కడ బస్ స్టాప్లో బస్ ఎక్కితే ఇక్కడ దింపారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడే కూర్చున్నాను. ఇక్కడ ఎవరూ లేరు, నాకు చాలా భయం వేసింది తెలుసా అన్నాడు శిశిర్. శిశిర్ మాటలకి విశ్వ కళ్ళు చెమర్చాయి. వెంటనే దివి దగ్గర నుండి శిశిర్ని తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు. సారీ శిశిర్, అంతా నా వల్లే. నేను ఆ రోజు చేసిన తప్పుకి నీకు ఈ పరిస్థితి వచ్చింది. నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిచేసుకుంటాను. ఇకపై అంతా నువ్వు కోరుకున్నట్లే ఉంటుంది అనుకున్నాడు మనసులో. శిశిర్ విశ్వ దగ్గరే ఉండి, అమ్మా నాకు బాగా ఆకలిగా ఉంది అన్నాడు. ఆ మాటకి దివి మాత్రం హృదయం తల్లడిల్లిపోయింది. విశ్వ వైపు చూసి తినడానికి ఏమైనా తెస్తారా అంది. శిశిర్ను దివికిచ్చి తినడానికి ఏమైనా దొరుకుతాయేమో అని చుట్టూ చూశాడు. కానీ అతనికి ఏమీ కనపడలేదు. దూరంగా ఒక హోటల్ కనిపించింది అతనికి. పరుగున అక్కడికి వెళ్ళాడు. వాళ్ళు అప్పుడే హోటల్ క్లోజ్ చేస్తున్నారు. విశ్వ వాళ్ళని రిక్వెస్ట్ చేసి హోటల్ క్లోజ్ చేయకుండా ఆపి తినడానికి ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. లేవు సార్, అన్ని ఐటమ్స్ అయిపోయాయి, కొంచెం రైస్ మాత్రమే ఉంది అన్నాడు హోటల్ అతను. ప్లీజ్ ఆ రైస్తో ఫ్రైడ్ రైస్ ఏదైనా చేసిస్తారా, మీకు ఎంత మనీ కావాలన్నా ఇస్తాను అన్నాడు విశ్వ. ఓకే సార్, ఇప్పుడే చేసిస్తా అని ఫాస్ట్గా ప్రిపేర్ చేసి ఇచ్చాడు అతను. విశ్వ తన పాకెట్లో నుండి చేతికి వచ్చినంత డబ్బు అమౌంట్ ఇచ్చి ఫాస్ట్గా అది తీసుకెళ్లి దివికి ఇచ్చాడు. దివి శిశిర్కి తినిపిస్తుంది. శిశిర్ అది తింటూ, మమ్మీ ఈ ఫుడ్ చాలా బాగుంది, ఇంట్లో కూడా నాకు ఇదే చేసి పెట్టు అన్నాడు. సరే నాన్న చేసి పెడతాలే, ముందు ఇది తిను అని శిశిర్కి తినిపిస్తూ, ఇంకెప్పుడు ఇలా ఎవరికీ చెప్పకుండా రావద్దు నాన్న, నీకోసం నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నేనే కాదు అందరూ అంటూ విశ్వాన్ని చూసి మళ్ళీ అంతలోనే తాతమ్మ, తాతయ్య, శ్రీమాన్ బాబాయ్ వాళ్ళు కూడా నువ్వు కనపడకపోయేసరికి చాలా టెన్షన్ పడ్డారు అంది. ఓకే మామ్, ఇంకెప్పుడు ఇలా చేయను. మరి స్కూల్లో ఇంకెప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టొద్దని నువ్వు ప్రిన్సిపల్ మేడంకి చెప్పు అన్నాడు శిశిర్. శిశిర్ ఏం చెప్పాలనుకున్నాడో ఒక్క మాటలో చెప్పేశాడు. దివికి విశ్వాకి శిశిర్ చెప్పింది అర్థమైంది. నాకు కోపం తెప్పించుకు చెప్తున్నా, ఈ మధ్య నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయి, ఇంకెప్పుడైనా ఇలా చేస్తే అప్పుడు చెప్తా నీ పని అని హ్యాండ్ వాష్ చేసుకుని శిశిర్కి వాటర్ ఇచ్చింది. శిశిర్ వాటర్ తాగి కామ్గా నిలబడ్డాడు. ఏంటి ఇక్కడే ఉండిపోతావా, పదా వెళ్దాం అంది దివి శిశిర్ చేయి పట్టుకుని కారు ఎక్కిస్తూ.
దివి, ఎందుకు చిన్నపిల్లాడిపై అంత కోపం అన్నాడు విశ్వ కారు ఎక్కుతూ. హా, మీరు కూడా చిన్నపిల్లాడే, ముందు కారు స్టార్ట్ చేయండి అంది దివి కోపంగా. తండ్రి కొడుకులు ఇద్దరు ఒకరినొకరు చూసుకుని సైలెంట్గా కూర్చున్నారు. బాగా అలసిపోవడం వల్ల శిశిర్ వెంటనే నిద్రపోయాడు. దివి శిశిర్ని ఒడిలో పడుకోబెట్టుకొని శిశిర్ కనిపించాడని శ్రీమాన్కి సత్యవతి గారికి ఫోన్ చేసి చెప్పి శిశిర్ తలనిమురుతూ ఆమె కూడా నిద్రపోయింది. కాసేపటికి ఇంటి ముందు కారు ఆపాడు విశ్వ. పడుకున్న దివి శిశిర్ని లేపుదామనుకున్నాడు, కానీ వాళ్ళు మంచి నిద్రలో ఉండడం వల్ల లేపాలి అనిపించలేదు తనకి. వాళ్ళిద్దరినీ చూస్తూ ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అంటూ ముందుకు వంగి శిశిర్ని కిస్ చేసి తర్వాత దివి నుదుటిపై కిస్ చేసి, సారీ దివి, ఇన్ని రోజులు నిన్ను చాలా కష్టపెట్టాను దివి, నేను నీకు చేసిన అన్యాయానికి అసలు నువ్వు నన్ను క్షమిస్తావా అన్నాడు. ఇంతలో పవిత్ర గారు రావడంతో దివికి దూరంగా జరిగి కారు దిగి ఆవిడికి జరిగిందంతా చెప్పాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.